వార్తలకు పునఃస్వాగతం. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ద్వారా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి వనమా శివ భద్రాద్రి ఆలయం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. చెప్పండి శివ, భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు అధికారులు?
రవి, దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచల పుణ్యక్షేత్రానికి ఒక విశిష్టత ఉంది. ప్రధాన క్రతువులలో భాగంగా శ్రీరామనవమి, ముక్కోటి ఏకాదశి ఇక్కడ మంచి ప్రాధాన్యత ఉంటుంది. లోకల్ నుండే కాకుండా దేశవ్యాప్తంగా ప్రజలు ఈ క్రతువును తిలకించడానికి భద్రాచలం వస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ రోజు తెల్లవారుజామున ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం నుండి సీతారామచంద్ర స్వామి వారు లక్ష్మణ సమేతంగా దర్శనమివ్వడం జరిగింది. ముఖ్యంగా గరుడ వాహనంపై శ్రీరామచంద్రుడు, గజ వాహనంపై సీతమ్మ తల్లి, హనుమత్ వాహనంపై లక్ష్మణ స్వామి దర్శనం ఇచ్చారు. తెల్లవారుజామున జరిగిన ఈ క్రతువులో వేలాదిగా భక్తులు పాల్గొని తిలకించారు. సుమారు లక్ష మంది దాకా ఈ క్రతువు తిలకించారని చెప్పవచ్చు రవి.
శివ, అంటే ఎన్ని గంటల నుంచి దర్శనం సౌకర్యం కల్పించారు భక్తులకి?
నిన్న ఈ క్రతువులో భాగంగా నిన్నటి సాయంత్రము గోదావరిలో తెప్పోత్సవ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ తెల్లవారుజామున నా మూడు గంటల నుండే భక్తులకు అనుమతించారు. మూడు గంటల నుండి జరిగిన ఈ క్రతువులో ఉత్తర ద్వార దర్శనం సుమారు ఐదు గంటల సమయంలో ప్రారంభమైంది. ధూపదీపాల మధ్య స్వామివారి తలుపులు తెరుచుకోగా స్వామివారు భక్తులకు దర్శనం ఇచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు మొత్తం కూడా మంచి ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు రవి.
శివ, అంటే ప్రముఖులు ఎవరైనా స్వామివారిని దర్శించుకున్నారా?
ప్రస్తుతానికి ప్రముఖులంటూ ఎవరూ లేరు, అధికారులు మాత్రమే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా కొద్దిగా కరోనా ప్రభావం కూడా దీని మీద పడి ఉండవచ్చు అనేసి అనుకుంటున్నారు. లేదనుకుంటే లక్షన్నర మంది వరకు కూడా భక్తులు వీక్షించే అవకాశాలు ఈ క్రతువుకు ఉండేవి రవి.
Right, thank you Shiva.